హాయ్ అందరికీ, ఒక అందమైన దృశ్యంతో ఈరోజు మొదలు పెడదాం. ఇంకా ఈరోజు మన వీడియో ఏంటి అంటే వంకాయ చిన్న ముక్కల కూర చేశాను. అది ఎలా చేశానో ఏంటో చూసే ముందు ఇది ఈ దృశ్యాన్ని చూడండి. మన బాతులతో పెద్ద వర్షం పడింది, కుండపోత వర్షం అంటారు కదా, అలా పడింది మాట. అది వర్షం వీడియో కూడా తీశాను, అది కూడా ఇంకో వీడియోలో మీకు పెడతాను. ఈ వర్షం నీటికి అవి ఓ సరదాగా గెంతుకుంటూ గెంతుకుంటూ అలా వెళ్ళాయి అటువైపు ఫామ్ కాసి. ఇంక వీటిని చూసి ఎంతో సరదా పడి కొంగలు కూడా తోడైనాయి. ఈ కొంగలు బాతులు ఈ సింహద్వారానికి సింహపాలకుల్లాగా అటోటి ఇటోటి చూడండి, మా గేటు దగ్గర ఎలాగా పిల్లర్స్ మీద అటోటి ఇటోటి ఎలా కూర్చున్నాయో. ఫామ్లోకి వెళ్ళి గేటు మాట అది. ఇంక ఇది చూడండి, అన్నీ కలిపి ఎంత అందంగా ఉన్నాయో, బొమ్మల్లాగా ఉన్నాయి చక్కగా. వీటితో పాటు అవి, వాటితో పాటు ఇవి అన్నట్టు వర్షంలో ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాయి ఆ నీటిలో. ఇంక వీటికి ఫుల్గా అక్కడ ఫుడ్ కూడా దొరుకుతుంది కాబట్టి ఇంకా అట్లా ఆనందానికి అవధులు లేవు. ఇంకా మన వీడియోలోకి వెళ్దాం, వచ్చేయండి. ముందుగా మన చెట్టుకున్న వంకాయలన్నీ కోసి తెచ్చేసుకుందాం. ఇవి పర్పుల్ కలర్ వంకాయలు. ఈ వర్షాలకు ఎక్కువ రోజులు అయిపోయింది కోసి, ముదిరిపోయి కలర్ మారాయమాట. ఏమంటారు, ఏదో వంకాయ రంగు అంటారు కదా, అలా ఆ రంగు అది ఆ రంగు చెప్పలేకపోతున్నాను. వైలెట్ ఎంత బాగుంటుందో ఆ కలర్, ఇంతకుముందు చూపించాను కదా. ఇప్పుడు ఈ ముదిరిపోయి వర్షాలకి ఇలా అయిపోయి చాలా రోజులైంది వంకాయలు కోసి. ఆ పక్కన రెండు వేరే చెట్టును రెండు ఉన్నాయి, అవి ఇవి కలిపి కోసి తెచ్చాను. అవేమో 4 దొరికాయి, ఇవేమో 4 దొరికాయి. ఇంక ఈరోజు మన కూరకు సరిపోతాయి. ఇవి చిన్న ముక్కలు కోసుకోవాలన్నమాట. చూడండి, ఇక చూపిస్తున్నాను కదా, ఉల్లి తరుగులాగా ఓపికగా చక్కగా చిన్న ముక్కలు కోసుకోవాలి. ఇంకా మూకుడు పెట్టి ముందు అల్లం వెల్లుల్లి, దీనికి నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను, ఎందుకంటే ఇది మసాలా కూర కాబట్టి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది కొంచెం పచ్చివాసన రాకుండా కొంచెం దోరగా వేగిన తర్వాత, ఈరోజు వీడియోలో సౌండ్ పడుతుంది, ఇన్వర్టర్ సౌండ్, జనరేటర్ సౌండ్ మాట, కరెంటు పోయింది, సౌండ్ కొంచెం మీరు అడ్జస్ట్ అవ్వండి. ఇంకైతే నేను ఇంట్లో కూర్చొని వాయిస్ ఓవర్ ఇచ్చినా కూడా బయట సౌండ్ పడిపోతున్నాయి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్టు కొంచెం అటు ఇటు వేగిన తర్వాత మనం ముందుగా కోసి పక్కన పెట్టుకున్న వంకాయ ముక్కల్ని ఇంకో ఇలా చూసారా, గోల్డ్ కలర్ వచ్చింది, అలా వేగాలి. పక్కన కోసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని వేసేసుకొని చక్కగా అవి కూడా సగ్గిపోయిన తర్వాత ఇలా అన్నీ వేసేసిన తర్వాత ఉప్పు పసుపు కారం వేసాను, కొంచెం కొంచెం తగినంత. నేను కరెక్ట్గా ఇంత అని కొలతలు చెప్పలేను. వంకాయకి ఉప్పు బేగ కసం అయిపోద్ది, చూసుకొని వేసుకోండి. కొంచెం కొంచెం వేస్తున్నాను నేను. వంకాయ కూరకి ముక్కలు వేసినప్పుడు ఉప్పు ఎక్కువ వేయకండి, లాస్ట్లో సరిపోతే అప్పుడు వేసుకోవచ్చు. ఎందుకంటే వంకాయ తొందరగా ఉప్పు కసం అయిపోతుంది, ముక్కకు పట్టేస్తుంది అనమాట. అందుకని చిటికెడు వేసాను, చిటికెడు ఉప్పు, చిటికెడు పసుపు, చిటికెడు కారం వేసాను.
చిటికెడేమి కారం కొంచెం ఎక్కువే పడినట్టుంది. ఓకే, ఉప్పు సాలకపోతే లాస్ట్లో వేసుకోవచ్చు. ఉప్పు మాత్రం కొంచెం వేయాలి. కారం మీ ఇష్టం, మీకు తగినంత వేసుకోండి, నాకు అది సరిపోతుంది. ఇలా అయిన తర్వాత చూడండి, ఇలా వేగిన తర్వాత ఈ వంకాయ ముక్కల్ని నేను తీసి పక్కన పెడతాను. ఎందుకంటే ఆనియన్ పేస్ట్ వేసినప్పుడు వంకాయ ముక్కలు పిసికిపోతాయి. చూడండి, అవన్నీ తీసేసాను. ఇప్పుడు ఆనియన్ పేస్ట్ కొంచెం వంకాయ ముక్కలు ఎన్నో అందులో సగం మాట వేయాలి. ఉల్లి ఆనియన్ పేస్ట్ కొంచెం వేయాలి, 2 చెంచాలు అయితే సరిపోద్ది ఈ కూరకు. ఈ చిన్న ముక్కల కూరకి ఆనియన్ పేస్ట్ కొంచెమే పడుతుంది. ఇది కూడా ఎర్రగా వేగిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఈ వంకాయ ముక్కల్ని ఇలా ఈ ఆనియన్ పేస్ట్లో, ఆనియన్ పేస్ట్ ఎర్రగా వేగిపోయింది. ఇప్పుడు ఈ ముక్కల్ని ఇందులో కలిపేశాను. ఇది అటు ఇటు అటు ఇటు కలిపిన తర్వాత కొంచెం పచ్చివాసన రాకుండా అటు ఇటు కలిపి సగ్గిన తర్వాత వాటర్ వేసేయటమే. వాటర్ వేసేసి మనకి ఇంకా ఉప్పు, కారం, మసాలా అన్నీ వేసుకొని సిమ్లో పెట్టుకొని మూత పెట్టి సిమ్లో పెడితే చక్కగా రెడీ అయిపోతుంది కూర. ఆల్రెడీ మెత్తగా ఉడికిపోయి కాబట్టి వంకాయ ముక్కలు ఎక్కువసేపు వాటర్ ఎక్కువ వాటర్ వేయక్కర్లేదు. వాటర్లో ఎక్కువసేపు ఉడికే పని ఉండదు. రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను నీళ్ళు వేసేస్తున్నాను. ఈ కూర ఒకసారి చేసి ప్రయత్నించండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు రైస్లో తినొచ్చు, రోటీలో తినొచ్చు, చపాతీలో తినొచ్చు. ఎంత బాగుంటుందో, చాలా బాగుంటుంది. ఒక్కసారి ప్రయత్నం చేయండి నేను చేసిన విధంగా. వేసాను, రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను గరం మసాలా వేస్తున్నాను. దగ్గర పడింది కదా, ఒక 2-3 చెంచాలు పాలు కూడా వేయాలి. పాలు వేసి మసాలా వేసి అన్నీ వేసేసిన తర్వాత పాలు వేయడం నేను మీకు ఆ క్లిప్పు తీయడం మర్చిపోయాను. సిమ్లో పెట్టి మూత పెట్టి బాగా దగ్గరికి అయ్యాక దించేసుకొని ఇలా బౌల్లో తీసుకొని వడ్డించుకొని తింటే ఉంటుంది. ఆహా అనవలసిందే. వంకాయ ఇష్టం లేని వాళ్ళు కూడా వంకాయ కూరని చక్కగా తింటారు. వంకాయ ఎన్ని రకాలు చేసుకోవచ్చో కదా మరి, అందులో ఒకటి. ఇంకా ఆర్కిడ్స్ రెండో కొమ్మ కూడా పూత పూసింది, ఎంత బాగున్నాయో చూడండి. ఇంకా మన గులాబీ పువ్వు పెట్టాను కదా, షార్ట్ వీడియో పెట్టాను కదా, ఈ పసుపు రంగు గులాబీ ఆ ఏరియా అంతా మంచి సువాసనతో అందమైన గులాబీ ఎంత అందంగా ఉందంటే అంత అందంగా ఉంది. మరి వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి. ఇంకో మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఈ గులాబీ పువ్వు చూశారు కదా ఎంత బాగుందో. ఎవరికైనా గులాబీ పువ్వులు సరదాగా ఉంటే ఫస్ట్ ఫస్ట్ పసుపు రంగు గులాబీ తెచ్చేసుకోండి. అన్నిటిలోకి పసుపు బాగుంటుంది, అలాగే మంచి సువాసన కూడా వస్తుంది, మొక్క కూడా గుబురుగా పెరుగుతుంది, ఎక్కువ రోజులు ఉంటుంది. ఓకేనా, బాయ్.